వైసీపీ మళ్లీ అధికారంలోకి రాదన్నారు జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan. రౌడీలను, గంజాయి బ్యాచ్లను వెనుకేసుకుని వస్తామంటే ఊరుకోమన్నారు. కాంట్రాక్టర్లను బెదిరించడం మంచి రాజకీయం కాదన్నారు. తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఏపీకి నష్టం జరగకుండా చూస్తామన్నారు. తప్పదనుకుంటే మేము గొడవకు దిగుతామని పవన్ హెచ్చరించారు. తనకు శత్రువులు ఎవరు లేరని, వారి విధానాలతోనే సమస్య అన్నారు. రేవంత్ రెడ్డి నోరు విప్పితే అన్ని అబద్ధాలే అని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. ఆయన చిల్లర మాటలకు అడ్డు అదుపు లేదన్నారు. యాభై కోట్లు పెట్టి రేవంత్ రెడ్డి పీసీసీ పదవిని కొనుగోలు చేసినట్లు గతంలో కోమటిరెడ్డి చెప్పారన్నారు. కేసీఆర్ పాలనలో రాష్ట్రం ఆర్థికంగా పరిపుష్టి సాధించిందని చెప్పారు. కేసీఆర్ హరీష్ రావుపై మండిపడ్డారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాళేశ్వరం కూలినా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారని హరీష్పై ధ్వజమెత్తారు. హరీష్ రావు సిగ్గుతో తలదించుకోవాలన్నారు. కేసీఆర్, హరీష్ రావు తెలంగాణకు ద్రోహం చేశారని ఆరోపించారు. కృష్ణా జిల్లాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని సంతకం చేసి కేసీఆర్ అన్యాయం చేశారని మండిపడ్డారు. మరోసారి బీఆర్ఎస్ను టార్గెట్ చేశారు కవిత. బీఆర్ఎస్పై సంచలన ఆరోపణలు చేశారు. మా పార్టీనే కుట్ర చేసి నన్ను ఎంపీగా ఓడించిందని ఆమె ఆరోపించారు. బీఆర్ఎస్ తనను మోసం చేసిందన్నారు. ఎంపీ పదవి అడిగితే ఎమ్మెల్సీ ఇచ్చారని చెప్పారు. తాను వద్దన్నా కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చారని ఆమె వెల్లడించారు. గద్వాల్లో మీడియాతో మాట్లాడారు కవిత. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో జాగృతి ఖచ్చితంగా పోటీ చేస్తుందన్నారు. రాజకీయ నాయకుడు అంటే ప్రజల మధ్యనే ఉండాలని తాను బలంగా నమ్ముతానని కవిత చెప్పారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ శీతాకాల విడిది ముగిసింది. ఈ నెల పదిహేడున హైదరాబాద్ చేరుకున్న ఆమె పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆరు రోజుల శీతాకాల విడిది ముగించుకున్న రాష్ట్రపతి తాజాగా ప్రత్యేక విమానంలో ఢిల్లీ పయనమయ్యారు. ఆమెకు గవర్నర్, సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తదితరులు వీడ్కోలు పలికారు. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఇందారం ఎక్స్ రోడ్ సమీపంలో జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం సంభవించింది. బొలెరో వాహనాన్ని లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు మహిళలు మృతి చెందారు. పదమూడు మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మాస్కోలో జరిగిన కారు బాంబు దాడిలో కీలక రష్యా సైనిక జనరల్ ఒకరు మృతి చెందారు. ఈ విషయాన్ని రష్యా దర్యాప్తు సంస్థ వెల్లడించింది. రష్యా సాయుధ దళాల జనరల్ స్టాఫ్కు చెందిన ఆపరేషనల్ ట్రైనింగ్ డైరెక్టర్ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ ఫనిల్ సర్వరోవ్ బాంబు దాడి ఘటనలో తీవ్ర గాయాలు కావడంతో మరణించినట్లు ఆ సంస్థ తెలిపింది. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న ఉద్రిక్తతలపై ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా స్పందించారు. ఆ దేశంలో జరిగిన మారణ హోమాన్ని ఆపడానికే తాను దేశం వీడి భారత్కు వచ్చానన్నారు. అంతే తప్ప భయపడి కాదన్నారు. అయినప్పటికీ ఆ దేశంలో ఉద్రిక్తతలు చల్లారట్లేదని ఆందోళన వ్యక్తం చేశారు. యూనిస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బంగ్లాలో హింస పెరిగిపోయిందన్నారు షేక్ హసీనా. టీవీకే పార్టీ అధినేత స్టార్ హీరో విజయ్ తమిళనాడులోని షెరటన్ మహాబలిపురంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. సామాజిక మత సామరస్యాన్ని కాపాడడానికి తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు.
ప్రేమ, సమానత్వం, కరుణ అన్నింటికీ పునాది అన్నారు. తమిళనాడు నేల కూడా అలాంటిదే అన్నారు విజయ్. తమిళనాడులో పొంగల్, దీపావళి, రంజాన్ ఇలా అన్ని పండుగలకు రాష్ట్ర ప్రజలు ఐక్యతతో ఒకరినొకరు శుభాకాంక్షల్ని పంచుకుంటారన్నారు. శర్వానంద్ నటిస్తున్న తాజా చిత్రం నారి నారి నడుమ మురారి. ఈ సినిమా టీజర్ విడుదలై అందరినీ ఆకట్టుకుంటుంది. రామ్ అబ్బరాజు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. శర్వా కెరీర్లో ముప్పై ఏడు సినిమా ఇది. సంయుక్త, సాక్షి వైద్యలు హీరోయిన్లుగా నటిస్తున్న ఈ మూవీ సంక్రాంతి కానుక జనవరి పద్నాలుగున విడుదల కానుంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.